ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వీరి యొక్క జీవితంలో జరిగేది ఇదే, ఆ భగవంతుడి తీర్పు ఇదే. ధైర్యం చేసుకొని వీడియోను చూడండి. అయితే మీ యొక్క జీవితంలో అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహితులను కానీ, బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో వీరికి తెలియకుండానే స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. అయితే జీవితంలో చాలా రోజుల నుండి చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్చాడు. సెప్టెంబర్ పంతొమ్మిది ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీకు దొరుకుతుంది. ఇది మీకు ఆనంద బాష్ప ప్రసాదించబోతుంది. ఎందుకంటే చాలా రోజుల నుండి మీరు ఏ ప్రయత్నాలు చేశారో ఇక ఆ ప్రయత్నం ఫలించదు, అది మీ యొక్క లైఫ్లో అసాధ్యం అనే ఒక నిర్ణయానికి మీరు వచ్చేసారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఇది మీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీరు ఆనందంతో ఏడుస్తారు, మీకు ఆనంద బాష్పాలు వస్తాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగటం లేదు. ఒకవేళ ఏదైనా సంబంధాలు వచ్చినా అన్నీ కూడా మీకు మీకు నచ్చడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీ యొక్క కన్యారాశి వ్యక్తులకి చాలా మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఒక సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో చూపించుకున్నట్లయితే అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభ ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఈరోజు సాధారణంగా మీకు ఈరోజు గడిచిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకున్నట్టు ఆ సమస్య తీవ్రతను పెంచుకోవద్దు. వాదించుకుంటూ ఆ సమస్యను అనేది తగ్గించుకోండి. మీ వంతు మీరు ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అనేది విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఇంటి నిర్మాణం భవన వారికి ఈరోజు సమయం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్పుకొస్తున్నారు. ఇక మంచి అవకాశం మీకు దక్కుతుంది. కొన్ని ప్రత్యేకమైన వ్యాపారాలను సంపాదించిన వారు కూడా ఈరోజు సహానుకూల ఫలితాలను అయితే పొందుకుంటారు. ఈ విధంగా సహానుకూల ఫలితాలను మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. అలాగే మీరు అనేది జీవితంలో భాగస్వాములను ఎంపుకునే విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. మీరు అనుభవజ్ఞుల సలహాలతో చర్చించి ఏ నిర్ణయాన్నైనా తీసుకోవడం మంచిది. అలాగే మీకు సొంత నిర్ణయాలు అస్సలు మేలు చేసేవిగా ఉండవండి. మీరు జీవిత భాగస్వామిగా ఎన్నుకునే విషయంలో మాత్రం పెద్దవాళ్ళ నిర్ణయంతో తీసుకొని ఎంచుకోండి. అలాగే ఈరోజు మీరు షూరిటీ సంతకాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా షూరిటీ సంతకాలు పెట్టే విషయంలో ఆతి ఆచిచూచి వ్యవహరించడం ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాలను తీసుకొని షూరిటీ సంతకాలు పెట్టండి. లేదంటే మోసపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని చాలా రకాల మోసాలు చేస్తారు. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారు అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఒక విషయం మాత్రం మీకు హఠాత్తుగా తెలుస్తుంది. ఎటువంటి విషయాలు తెలుస్తాయనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే పేదలకు పాదరక్షణను, గొడుగులను దానంగా చేయండి. అద్భుతమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.